హలో అందరికీ నమస్తే అండి. నా పేరు వి బాలరాజ్ అండి. తహసీల్దార్గా పనిచేస్తూ రిటైర్ అయ్యాను. గత కొద్ది కాలంగా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ మీద మాట్లాడుతూ ఉన్నాను. అందరూ రిసీవ్ చేసుకుంటారు. I'm happy. చాలా అంశాలు ఉన్నాయి. రెవెన్యూ వాళ్ళు చేయవలసిన పనులు, ప్రజలకు అర్థం కావాల్సిన పనులు. రెవెన్యూ వాళ్ళు అనేది వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది, వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, వాళ్ళు చేసే పనులు చేసుకుంటూ పోతారు. కానీ ఒక తహసీల్దార్ ఏమేమి చేస్తాడనేది చాలా మందికి తెలియదండి. ప్రజల కోసం తెలియజేయడం కోసమని నేను మాట్లాడుతున్నా. దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేసి మీ హక్కులు ఎక్కడ ఉల్లంఘించబడుతున్నాయి, మీ హక్కులు ఎవరు హరిస్తున్నారనే దాని మీద మీరు ముందుకెళ్ళాలి. తహసీల్దార్ సీట్లో కూర్చున్న వాళ్ళు మీరు జీతం ఇస్తారు, సమాజం జీతం ఇస్తుంది, పౌర సమాజం జీతం తీసుకొని వాళ్ళు పనిచేస్తున్నారు. అక్కడ కూర్చోవడం అనేది వాళ్ళ అదృష్టం. అది దాన్ని సద్వినియోగం చేసుకుంటూ పనిచేయాలి. తహసీల్దార్ అనే వ్యక్తి ఆయనకున్న పవర్స్లో అద్భుతమైన పవర్ ఏంటంటే జ్యుడిషియల్ పవర్. దాన్ని ఖాసా జ్యుడిషియల్ పవర్ అంటారు. అంటే ఆయన మెజిస్ట్రేట్గా కూడా పనిచేస్తాడు, ఒక అధికారిగా పనిచేస్తాడు, ఒక పాలనాపరమైన అంశాలు కూడా చూస్తాడు, గ్రామంలో ఉండేటివన్నీ కూడా ఆయన దగ్గరికి. అంటే పరిపాలన పరంగా ఆయన మొదటి పౌరుడు. మనం governor first citizen of state అంటాం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానేమో ఫస్ట్ మా మొదటి పౌరుడు ఎవరుంటే ఆయన అంటాం. అట్లనే పాలనా పరంగా ఒక మండల ఏరియాలో తహసీల్దార్ ఫస్ట్ సిటిజన్. అక్కడి నుంచి అన్ని పనులు ప్రారంభమవుతాయి. ఆయనకి ఎన్ని పవర్స్ ఉంటాయంటే ఒక మెజిస్ట్రేట్గా ఒక జిల్లాకు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటాం. ఆయన కింద ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ను అడిషనల్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటారు. ఆయన కింద ఉన్నట్టయితే సబ్ డివిజన్ మెజిస్ట్రేట్ అంటాం. ఇంకా పబ్లిక్ దగ్గర ఉండేటోళ్ళు ఎవరు? తహసీల్దార్. ఆయనకు ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ అంటారు. అంటే మెజిస్టీరియల్ పవర్స్ను ఎగ్జిక్యూట్ చేయగలడు. ఆ తాలూకా స్థాయిలో ఉండే మామూలుగా సివిల్ జడ్జు, సబ్ జడ్జు, తర్వాత వీళ్ళందరూ కూడా కూర్చొని కక్షిదారు ఏదన్నా ఇస్తే ఆయన సమస్య మీద కూర్చొని రెండు పక్కల వాదనలు విన్న తర్వాత ఆయన ఆదేశాలు జారీ చేస్తాడు. తహసీల్దార్ అట్లా కాదండి. ప్రాక్టికల్లీ అతను వెళ్తాడు, అక్కడ ఏం చేస్తుంటాడు, అతను ఆ స్పాట్లో తీసుకునే నిర్ణయం చాలా విలువైంది. చట్టంలో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అతను సద్వినియోగం చేసుకుంటే, మీరు కనుక అడగగలిగితే ఆయన ప్రతి చోట పని ఆపగలుగుతాడు, పనిని చేయించగలుగుతాడు. మీ ఊళ్ళో ఎలక్షన్స్ అవుతూ ఉన్నాయి, కొంతమంది అల్లరి పిల్లలు ఉంటారు, అల్లరి మూకలు ఉంటారు. అతను తీసుకెళ్ళి పోలీసు వాళ్ళు అనుమానం పడతారు ఆయన మీద. అరే అవును, ఈయన ఎలక్షన్ అప్పుడు గొడవ చేస్తాడేమో, కొంతమంది ఉంటారు కదా, ఆ పార్టీకి పోతారు, ఈ పార్టీకి పోతారు, ఆ పార్టీకి అన్ని పార్టీలలో తిరుగుతూనే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరితో గొడవ పడతారో తెలియదు. అందుకనే వాళ్ళు పోలీసులు ఏం చేస్తారంటే తీసుకొని పోయి ఎంఆర్ఓ దగ్గర నిలబెడతారు. ఎంఆర్ఓ దగ్గర నిలబెట్టి, తహసీల్దార్ దగ్గర నిలబెట్టి, సార్ ఈయన కొంచెం గడబడి ఉన్నాడు, కొంచెం ఈయన ఏం చేద్దాము అని అంటే, మీరు అప్పుడు ఏం చేయొద్దు, నేను పిలిచి నేను అడుగుతా అని చెప్పి ఆయన అక్కడ కూర్చొని, చూడు నీ మీద పోలీసు వాళ్ళు నిఘా పెట్టారు, ఏ క్షణమైనా నిన్ను తీసుకుపోయి లోపలేస్తారు, ఎలక్షన్ అయిపోయే వరకు నువ్వు జాగ్రత్తగా ఉంటా అని అంటేనే నేను వాళ్ళ దగ్గర నేను నీ తరఫున నేను హామీ ఇచ్చి సంతకం పెట్టి నిన్ను వదిలేస్తున్నా అంటే తప్పకుండా ఉంటా సార్ అంటే ఇట్లే నిలబడతాడు ఆయన. పోలీసులు అయితే ఇక్కడ నిలబడతారు. ఎంత పద్ధతి అనమాట, పరిపాలనా పద్ధతి అది. బైండ్ ఓవర్ అంటారు దాన్ని తెలుగులో. అంటే ఏ రకమైన law and order problem create కాకుండా ముందస్తు జాగ్రత్తగా ఒక సెక్యూరిటీ కోసం ఆయన ఆ పని చేస్తూ ఉంటాడు. ఆ బైండ్ ఓవర్ తీసుకొని అదొక వన్ ఇయర్ వరకు ఉంటుంది. వన్ ఇయర్ లోపల ఎంతనైనా ఉంటుంది ఆయనకు, తహసీల్దార్ గారికి. ఆ జ్యుడిషియల్ పవర్ను ఉపయోగించి అలా కంట్రోల్ చేస్తూ పోతారు. అది ఐపీసీ సెక్షన్. అయితే ఇప్పుడు గతంలో ప్రస్తుత పరిస్థితి ఏమైందంటే ఐపీసీ పోయి బిఎన్ఎస్ అని వచ్చింది, సిఆర్పిసి పోయి బిఎన్ఎస్ఎస్ అని వచ్చింది, తర్వాత ఎవిడెన్స్ పోయి ఎవిడెన్స్ యాక్ట్ పోయి వీళ్ళందరూ కూడా ఉంటుంది. భారతీయ సాక్ష్య అధినియం అని బిఎస్సి అని వచ్చింది. చట్టాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు వారి వారికి అనుగుణంగా మార్చుకుంటూ ఉంటున్నారు. ఈ ఐపీసీలో చూపబడ్డటువంటి సెక్షన్లలో ముఖ్యమైనది ఇంకో కొంతమంది కూడా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ చేస్తారు. ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకో, హైదరాబాద్లో శవ పంచనామా చేయాలి, అది తహసీల్దార్ గారే చేయాలి, అది ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ చేయాలి. జిల్లా మేజిస్ట్రేట్ గారు ఏం చేస్తారంటే ఒక తహసీల్దార్ స్థాయి అధికారిని ఆయనకు ఒక ఆర్డర్ ఇస్తారు. అరే బాబు నువ్వు ఫలానా రామారావు, మీరు కొన్ని పనులు చేయడానికి మీరు ఇది చేస్తలేరు కాబట్టి ఈ చిన్న పనిని నీకు అప్పచెప్తున్నా అని చెప్పి ఏ శవం వచ్చినా శవ పంచనామా కొరకు అతను ఒక ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాలో అతన్ని పంపిస్తారు. ఇంకేదన్నా పర్టికులర్గా కొన్ని పనులు టే టేకప్ చేయడానికి సివిల్ సప్లై సంబంధించినటువంటి ఒక యాక్టివిటీ ఉందనుకోండి, ప్రత్యేకించి అవి రికవరీ కోసమే ఒక ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ని పెట్టి ఆయన ద్వారా పంచనామా చేయించి చేస్తూ ఉంటారు. ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నదో ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అవసరం ఎక్కడెక్కడ ఉందో అన్ని చోట్ల కూడా ఆయన పంపిస్తారు. అబ్బా, అంత సింప్లిసిటీ ఉంటుంది. అంటే ఈయనకుండే అటు జడ్జి గారు ఇటు ఒక అధికారి కాదు, మధ్యలో ఉంటాడు ఈయన, కానీ అన్నీ చూడాల్సి వస్తుంది. Is called, అందుకని ఆయన ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అంటారు. ఇంకేంటంటే ఖచ్చితంగా ఒక గ్రామంలో ఒక సస్పీషియస్ డెత్ అంటే అనుమానాస్పద మృతి, ఏడు సంవత్సరాల లోపల కనుక ఒక పెళ్ళయి ఒక అమ్మాయి తనకు తాను ఆత్మహత్య చేసుకున్నా ఏం చేసినా కూడా కొంతమంది వరకట్నం బాధితుంది, కొంతమంది అత్తమామ బాధ బాధలు వాళ్ళకి చనిపోతారు, పోలీసు వాళ్ళు వెళ్తారు, ఎఫ్ఐఆర్ అవుతుంది. అయ్యే ముందు ఏం చేస్తారంటే ఈ అనుమానం ఎట్లా మరి అని దాని దాని మీద అప్పుడు ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ ఒక తహసీల్దార్ గారు వెళ్ళి ఆ పోలీసు వాళ్ళు రాసిన షీట్ అంతా చదివి ఆ వచ్చినటువంటి అమ్మాయి తరఫు తల్లిదండ్రులు మీకు ఏదైనా అనుమానం ఉందా అమ్మ, ఎట్లా చనిపోయింది అనుకుంటున్నారు మీరు, మీకు ఏమైనా అనుమానం ఉంటే నేను వాళ్ళ మీద చర్య తీసుకుంటా, లేదా ఆమె తనకు తానే ఏదన్నా బాధలు పడలేక ఉరిపోసుకుని చనిపోయిందా అనేది ఇవన్నీ ఎవిడెన్సెస్ తీసుకున్న తర్వాతనే ఆ శవాన్ని తిరిగి వాళ్ళకి అప్పచెప్తారు. ఈ యాక్టివిటీ అంతా ఆయన చేస్తాడు. పోలీసు వాళ్ళు మొత్తం కే రాస్తారు, ఇంక్వెస్ట్ అంటారు దాన్ని, శవ పంచనామా, అది ఆయన్నే చేయాలి. సస్పిషియస్ కేసు అంటే సెక్షన్ వన్ సెవెంటీ ఫోర్ అంటారు, అది ఒక్కటి ఆయన చేస్తాడు. అదే కాకుండా వన్ నాట్ సెవెన్ అనే కాకుండా అది ముఖ్యమైనది. ఇంకొకటి ఏముంటుందంటే సెక్షన్ వన్ ఫార్టీ ఫైవ్ కింద ఇప్పుడు మీ ఊళ్ళో ఒక నీళ్ళ పంచాయతీ ఉన్నది, చెరువుకే నీళ్ళు తెచ్చుకోవాలి. ఇంకొకటి ఊళ్ళో ఒక బోర్ బావి ఉంటుంది, తాగే నీళ్ళ బావి ఉంటుంది, సొంతమైన ఇయ్య అంటాడు, ఊళ్ళందరికీ నీళ్ళు ఇవ్వాలి. ఒక బోరు ఉంటుంది, ఒకటే బోరు వస్తుంది, ఊరు మొత్తం ఒకటే బోరు వస్తుంది. పంట ముఖ్యమా తాగునీరు ముఖ్యమా?
మనం మనం అనుకోవడానికి కూడా నీళ్ళే తాగాలి కదా. మరి నీకు నాలుగు రోజులు కరెంట్ లేకుండా నడుస్తుంది, కానీ ఒక గంట సేపు నీళ్ళు లేకుంటే పరేషాన్ పరేషాన్ అవుతాం, తెలుసు కదా. ఇప్పుడు హైదరాబాద్ కూడా అదే పరిస్థితి, కరెంట్ లేకున్నా పర్వాలేదు, బయట వచ్చి పంక ఊపుకుంటూ కూర్చోవచ్చు, కానీ అరగంట సేపు నీళ్ళు లేకపోతే అక్కడిక్కడ పోతాం, మొహం కడుగుతాం, అక్కడిక్కడ పోతాం, ఏమో చేస్తాం, ఖచ్చితంగా నీళ్ళు అవసరమే. అటువంటి నిత్యావసరము కాకుండా గంట గంటకు అవసరపడే నీళ్లను ఒక పెద్ద మనిషి ఆయన దగ్గర ఉన్న బోరు బావి నేను ఎవరికి అని అంటాడు. ఊళ్ళందరూ వచ్చి ఆ బోరు మీద పడితే లొల్లి అవుతుంటుంది, పంచాయతీ అవుతుంటుంది. అదొకటి. ఇంకొకటి గట్టి పంచాయతీ ఉంటుంది, ఇద్దరు పట్టదారులు కొట్టుకుంటారు, ఏ ఇది నాదంటే ఇది నాది, ఇది నాదంటే ఇది నాది, ఇది నాదంటే ఇది నాది, ఇది నాదంటే ఇది నాది. అది పెద్ద గొడవ అయ్యే సూచనలు ఉంటాయి, చాలా డేంజరస్ సిచ్యువేషన్ వచ్చేస్తుంది అక్కడ. అరే మరి ఎట్లా ఇద్దరు గొడవ పడే పరిస్థితి ఉంటుంది, పోలీసులు తెలుసుకుంటారు ఇది డేంజరస్ సిచ్యువేషను, ఇది పట్టా ల్యాండ్ కదా, మనం పోవద్దు, ఏం చేద్దాం, గవర్నమెంట్ ల్యాండ్ అయితేనేమో మేము బాధాతో వెళ్ళాం, పోలీసులు తీసుకొని పోయి మొత్తం కొట్టేస్తాం, ఆ ఆ ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉన్నాయి. మరి పట్టా ల్యాండ్ ఏంది, ప్రైవేట్ నీళ్ళే, ప్రైవేట్ ఇదేనా, ఏదైనా భిన్న డ్రైనేజ్ బ్లాక్ అయింది అనుకో, డ్రైనేజ్ బ్లాక్ అయ్యి మా దగ్గర రావద్దు, మా దగ్గర రావద్దు, మాది ఎక్కడ పోవాలి మరి, అవి రోడ్డు మీద ఒకటి పోవాలి కదా, లేకపోతే అండర్ గ్రౌండ్ ఏదైనా వేయాలి, కనీసం మోరుగడ్డ దానిలోకెళ్ళైనా పోవాలి, ఎండ్లకెళ్ళి రావద్దు అంటారు, అక్కడ కూడా గొడవ సూచన ఉంటుంది. అటువంటి సందర్భంలో తహసీల్దార్కు ఉండేటువంటి ఎగ్జిక్యూషన్ పవర్స్ లేదా మెజిస్టీరియల్ పవర్స్ పోలీసులకు ఉండవలసిన దానికంటే కూడా అదనపు అధికారాలు తహసీల్దార్కి ఇవ్వబడతాయి. ఆ అధికారాలని ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అంటారు. అవి చాలా ముఖ్యమైనవి. అంటే కనపడకుండానే ఒక పెద్ద అల్లకల్లోలం అయ్యే పరిస్థితిని తహసీల్దార్ కంట్రోల్ చేస్తాడు. దీన్ని ఎగ్జిక్యూషన్ అంటారు. మిత్రులారా, ఇంకొకటి ఏంది, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అంటాం కదా, ఎప్పుడు వింటుంటాం, ఎవరు వన్ ఫార్టీ ఫోర్ ఉంది రాబోయాడా, ఏమో ఏడబోతాం, నలుగురు కూర్చొని మాట్లాడుతున్నారు అనేటప్పటికీ వన్ ఫార్టీ ఫోర్ ఉంది, one forty four one forty four ఏంది అసలు? ఒక డేంజరస్ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే, ఊళ్ళో మత కల్లోలు అనేది చాలా ఇబ్బందికరమైన భాష, అది రాకూడదు. రెండు కుటుంబాల మధ్య నుంచి ఒక బస్తీ, ఒక బస్తీ ఇంకొక బస్తీ, ఒక ఊరోళ్ళు ఇంకొక ఊరోళ్ళు, ఏ అసలు మొత్తం యుద్ధ వాతావరణం ఉంటుంది చాలా సందర్భాల్లో. అసలు ఊహకందనంత టెన్షన్ ఉంటుంది ఆ ఊర్లంతా. ఏంది వీళ్ళు కలిసి వీళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు కలిసి వీళ్ళు కొట్టుకుంటున్నారు. ఎలక్షన్ అప్పుడు రెండు పార్టీల మధ్యన గొడవ అయ్యే సూచనలు ఉంటాయి. మొత్తం ఏది ఏం చేద్దాం, ఎలక్షన్ జరగకుండా చూడాలి, ఒకరికొకరు చంపుకునే పరిస్థితి ఉంటుంది. ఏం చేయాలి అప్పుడు? ఎవరు బాధ్యులు దానికి? పోలీసు వాళ్ళు గొడవ పడ్డాకనే వాళ్ళు ఇంటర్ఫియర్ అవుతారు. మాకు మాకు చెప్పేటోళ్ళు కావాలంటారు. హైదరాబాద్లో అంటేనేమో పోలీస్ కమిషనర్ ఉంటాడు, టౌన్ ఏరియాలలో కన్సర్న్ డీసీపీలు ఉంటారు. మరి ఊర్లలో ఎట్లా? అది ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ ఇస్తారు. అందే promulgation of section one forty four prohibiting, అంటే ఇక అవన్నీ ఇంగ్లీష్లో వద్దు. అంటే promulgation of one forty four section అంటే అక్కడ గడబడ కాకుండా కాపాడటం కోసమని అప్పటికప్పుడు ఈయన ఒక ప్రొసీడింగ్ తయారు చేసి స్థానికంగా ఉండే పోలీస్ అధికారులకు ఇస్తాడు. మీరు ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి, ఎక్కడ కూడా నలుగురికి మించి గుమిగూడినా కూడా దాన్ని చెదరగొట్టవలసిన బాధ్యత మీదంటూ ఆయన ఇస్తాడు. That is called executive power, magistrate powers. ఇలా చాలా ఉంటాయండి, చాలా అంటే చాలా ఉంటాయి. It's a beautiful post. వాస్తవం చెప్పాలంటే ఒక తహసీల్దారు దగ్గరికి ఒక సిఐ స్థాయి అధికారి వచ్చి సల్యూట్ చేయాలి, ఒక ఎస్ఐ అధికారి వచ్చి సల్యూట్ చేయాల్సిందే. సిఐ, ఎస్ఐ వీళ్ళంతా ఇప్పుడు పరిధి తగ్గింది, రకరకాలుగా కూడా ఉండే ఒక ట్రాన్స్పరెన్సీ కావచ్చు, లేకపోతే కోఆపరేషను, కోఆర్డినేషన్లో ఉండే తేడాలు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సు, అందులో పోలీసుని సూపర్ సుపీరియర్గా ఫీల్ అవ్వడము, అంటే రెవెన్యూ వాళ్ళు కూడా దాని పట్ల పవర్ఫుల్ లేకపోవడం అనేది బలహీనపడి ఇవాళ పోలీసులతోనే వీళ్ళు చట్టపట్టాలు వేసుకుని తిరగాల్సిన పరిస్థితి. వీళ్ళకున్న అడిషనల్ పవర్స్ వీళ్ళు వాడుకోకుండా వేరేల ద్వారా చేయించబడుతుంది. తర్వాత one nought eight section one nought eight one nought seven తర్వాత వన్ నాట్ ఎయిట్ అది good behaviour. One nought nine తర్వాత అంటే అతను తెలిసి ఆ తప్పు చేస్తున్నాడు అనే పద్ధతి. ఇట్లా వన్ టెన్ సో అంటే బాగా తప్పులు చేసే అలవాటే ఉంటుంది వాడికి. ఇక పోతాడు, ఇంటి మీద రాళ్ళు వేసేస్తాడు, వెళ్తూ వెళ్తుండగానే బస్తీలో ఒక అమ్మాయిని బనాయించే ప్రయత్నం చేస్తాడు, బాగా తాగొచ్చి లొల్లి పెడతాడు. వీళ్ళు అఫె అబిచువల్ అఫె అఫెండర్స్ అంటారు వాళ్ళు. అంటే అలవాటు పడిన నేరగాళ్ళు వీళ్ళు బాగా. నువ్వు అంటే వాడే తప్పు చేస్తుంటాడు, ఇంకెవడు చేయడు, ఆ పని ఆ ఊళ్ళో వాడు ఒకడే చేస్తాడు. అరే ఈ తప్పు జరిగిందంటే ఫలానా రాజేష్ అయి ఉంటాడు, వట్కరాపూర్ అని అంటాడు. నాలుగు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, మొదలు మర్యాద చెప్తారు, సామే దండోపాలు వచ్చి కర్రతను ఒకటి మొట్టికాయసి అవును సార్ నేనే చేసిన మొన్న నేను పోయేటప్పుడు వాళ్ళని చేసిన అది. ఇక ఇటువంటి అన్నీ ఇవన్నిటి కోసమని ఇవన్నీ జమ చేసి సెక్షన్ నూట పదకొండు కింద వాళ్ళను ఏం చేయాలనో అదే చేయాలని ఆర్డర్ తీసుకుంటారు. ఇట్లా వన్ ట్వంటీ నైన్ తర్వాత అవసరమైతే వీళ్ళను పోలీసులను కూడా ఆర్మీని కూడా పిలిపించుకునే కలెక్టర్ గారి ఆదేశాలతో పిలిపించుకునే స్థాయి కూడా ఉంటుంది. ఈ దీనిపైన ఆర్డీఓ ఎస్డిఎం ఉంటారు. పబ్లిక్ కొన్ని చోట్ల ఏమైందంటే పబ్లిక్ న్యూసెన్స్ అంటారు. సెక్షన్ వన్ థర్టీ త్రీ నుంచి వన్ ఫార్టీ త్రీ వరకు ఉండే సెక్షన్స్ పబ్లిక్ న్యూసెన్స్ ఉంటుంది కదా. న్యూసెన్స్ అంటే తెలుసు కదా, అరే ఇదేంద్రాబాయ్ వీడేదో న్యూసెన్స్ చేస్తున్నాడు, సపడా కూకోకుండా ఆడివి ఆడికి గెలికిస్తున్నాడు, వాడికి పోయి చెరువులన్నీ తెగ్గొట్టిస్తున్నాడు, ఇవన్నీ ఏంది పిచ్చి పిచ్చి విషయాలు అని చెప్పి దాన్ని మనం పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేస్తే అది ఎంఆర్ఓనే చేస్తాడు. ఈయనను section one one thirty three కింద తీసుకొని పోయి మరి క్వశ్చన్ చేయండి అను లేకపోతే యాక్షన్ తీసుకుని అని చెప్తే ఆ అధికారము తహసీల్దారు ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్కే ఉంటుంది. అది జనం కూడా అర్థం చేసుకోవాలి. ఈ విషయం తహసీల్దారు తెలుస్తుంది, వాళ్ళకుండే ఎగ్జిక్యూటివ్ పవర్స్ తెలుస్తాయి. ఎక్కువసార్లు ఉపయోగించరు, ఎందుకంటే అక్కడ ఉండే స్థానికత, వాళ్ళు ఒక ఫ్రెండ్ సర్కిల్ ఏర్పడుతుంది, కొన్ని యాక్షన్ తీసుకునే ముందు పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఉంటుంది, అట్లా వద్దు సార్ మేము కంట్రోల్ చేస్తామంటారు, ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి మధ్యన జరిగేదే తహసీల్దార్కు ఉండేటువంటి ఎగ్జిక్యూషన్ పవర్స్, మెజిస్ట్రియల్ పవర్స్, ఆయన పైన సబ్ డివిజన్ మెజిస్ట్రేట్ పవర్స్. ఇలా ఈ రకంగా పాలన అనేది ఒక మంచి పాలన భారతదేశంలో ఒక ప్రజాస్వామిక వ్యవస్థలో ఆనాడు లార్డ్ మెకాలే రాసినటువంటి ఈ చట్టాలన్నీ ఇప్పటి వరకు కూడా చాలా బాగా ఉన్నాయి, మరి జరుగుతూ ఉన్నాయి. వాటిని అనుసరిస్తే నీట్గా అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు వాటి C R P C, C P C, Indian Evidence Act అనేటివి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చాక ఐపీఎస్ఎన్ ఐపీఎస్నేమో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత అని ఒకటి, సిఆర్పిసికి బిఎన్ఎస్ఎస్ అని పెట్టారు, భారతీయ న్యాయ సురక్షా సంహిత అని పెట్టారు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అనేది తీసేసి భారతీయ సాక్షి అధినియం అని ఈ రకంగా ఈ పేర్లతో ఇప్పుడు ఈ బంచ్ ఆఫ్ పవర్స్లో దాదాపు ఒక నలభై సెక్షన్స్ను కంట్రోల్ చేయగలిగే అధికారము తహసీల్దార్కు ఉంటుంది. వీటన్నిటిలో కూడా ఏది జరిగినా కూడా ఈ బిఎన్ఎస్ కిందనే ఎఫ్ఐఆర్ చేసి పౌరుల మీద చర్యలు తీసుకునే అధికారం తహసీల్దార్ గారికి ఉంటుంది. పౌరులు కూడా ఎక్కడైనా ఏదైనా జరిగితే తహసీల్దార్కి చెప్పి ఈయన మీద చర్య తీసుకోమని చెప్పగలగాలి. పౌర సమాజం కూడా అర్థం చేసుకోవాలి. మంచి చట్టాలు మనవి, ఇవన్నిటిని కూడా యాజ్ it ఈస్గా మన రాజ్యాంగంలో ఉన్నాయి.
ఈ అద్భుతమైన రాజ్యాంగాన్ని మనం ప్రాపర్గా వాడుకొని ప్రజలు అందరం కూడా హ్యాపీగా ఉందామని చెప్తూ ఈ వీడియో అందరూ చూస్తారని కోరుకుంటూ, చూసి లైక్ చేస్తారనుకుంటున్నాను. అలాగే షేర్ చేయండి. డిపార్ట్మెంట్ పరంగా మా వాళ్ళందరికీ తెలుసు, కానీ పౌర సమాజానికి తెలవాలనే ఉద్దేశంతో నేను వీడియో చేసిన. మీకు కనుక మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని పదే పదే కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.